అందరికీ నమస్కారం మిత్రులారా. కాల్షియం కాల్షియం మన బాడీకి చాలా అవసరం కదా. అంటే బోన్స్ బోన్స్ గట్టిగా ఉండాలంటే కాల్షియం అవసరం. ఆస్టియోపోరోసిస్ అని చెప్పి వస్తుంది కదా ఇప్పుడు, అంటే ఒక ఏజ్కి వచ్చిన తర్వాత బోన్లో నుంచి కాల్షియం పోవడం జరుగుతుంది. అంటే మన బాడీలో ఫ్రీ రాడికల్స్ అనేటివి ఎక్కువ అవుతూ ఉంటాయి. ఫ్రీ రాడికల్స్ ఎందుకు ఎక్కువ అవుతాయంటే అది ఏజ్ వల్ల కావచ్చు, తీసుకునేటువంటి ఫుడ్ ద్వారా కావచ్చు, చేసేటువంటి యాక్టివిటీ, బేసికల్గా లైఫ్ స్టైల్ ప్రాబ్లం. మనం ఎక్కువ ఈ ప్రాసెసర్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడము, ప్లస్ ఈజీగా డైజెస్ట్ అయ్యేటువంటి పదార్థాలు తీసుకోవడం, వైట్ షుగర్ తీసుకోవడం, మైదా, వైట్ రైసు ఇటువంటి ఎక్కువ తీసుకుంటే మన బాడీలో ఫ్రీ రాడికల్స్ తయారవుతూనే ఉంటాయి. ఫ్రీ రాడికల్స్ ఎంత తయారైతే అంత మీ బోన్స్ వీక్ అయిపోతూనే ఉంటాయి. అంటే ఆ ఫ్రీ ఫ్రీ రాడికల్స్ అలా మూవ్ అవుతూ బ్లడ్ సర్క్యులేషన్లో బోన్ అలా టచ్ కాగానే దాంట్లో నుంచి ఒక మాలిక్యూల్ బయటకు వస్తుంది, పీకేస్తుంది, అది అలా వేసుకుంటుంది. అలా ఎన్ని మాలిక్యూల్ పోతే అంత వీక్ అయిపోతూనే ఉంటుంది ఆ పార్ట్లో. మళ్ళీ పోవాలంటే కాల్షియం యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అందుకని కాల్షియం ఖచ్చితంగా మనం తీసుకోవాలి అని చెప్తాం. కాల్షియం తీసుకోవాలి అనగానే మన బాడీలో కాల్షియం తక్కువైతే ఏం చేస్తారు? టాబ్లెట్స్. మనకు ఈ హెల్త్ క్లాసులు అవుతుంటాయి సంజీవనీలు. మన క్లాసులో కాల్షియం కావాలి, కాల్షియం ఎక్కడ దొరుకుతుంది అంటే హాస్పిటల్లో దొరుకు మెడికల్ షాప్లో దొరుకుతుంది సార్ అని చెప్పారు ఒక ఆయన. అంటే ఫుడ్లో దొరకవంటారా? దొరుకుతాయి. ఓపిక ఉండదండి. డబ్బులు తెస్తాము, డాక్టర్లని తెస్తాము, ప్రిస్క్రిప్షన్లు తెస్తాం, కానీ ఓపికను ఎక్కడి నుంచి తెద్దాం? ఇంకా సూపర్ మార్కెట్లో దొరకలే ఓపిక. రెండు వందల గ్రాముల ఓపిక, నాలుగు వందల గ్రాముల ఓపిక, అలా ఓపిక అనేది అయితే దొరకట్లేదు. అది దొరికితే అది కూడా కొనేసుకుంటారు జనాలు. కొండలు ఎందుకు ఈ రోజుల్లో ఈ స్విగ్గీలు బొగ్గీలు ఉన్నాయి కదా, ఇంటికి తెప్పించుకుంటారు. ఒక కేజీ ఓపిక తెప్పించుకొని ఆ రోజు పనులు చేసుకుంటారండి. సరే, మీకు ఓపిక ఉండి చేసుకుంటే కాల్షియం అనేది న్యాచురల్గా ఎలా రావచ్చో మన మెడికల్ షాప్లో చెప్పాం. మన మెడికల్ షాప్ అంటే మన వంటిల్లు ఉండేటువంటి పదార్థాలు, ఏ ఏ పదార్థాలు తీసుకుంటే ఎంత కాల్షియం వస్తుందని చెప్పాం. సరే, ఓపిక లేదనుకోండి, ట్యాబ్లెట్ తీసుకుందాం అంటాం. ఇంకా బ్రాండ్లు ఉన్నాయి, రకరకాల బ్రాండ్లు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ట్యాబ్లెట్లో నిజంగా కాల్షియం ఉందా లేదా ఎవరికి తెలుసు? రామ్జానే, భగవంతుడికే తెలియాలి. ఇండియాలో ఆ పరిస్థితి. మీకు కాల్షియం శాండోస్ అని చెప్పి ఏదైనా ఇచ్చాడనుకోండి, దానిలో నిజంగా కాల్షియం ఉందా లేదా కూడా చెప్పే పరిస్థితి లేదు ఈ రోజుల్లో. నిజంగా అది కాల్షియం శాండోజా కాదా కూడా తెలియదు. కాల్షియం సిఏఎల్ సిఐయుఎం కాల్షియం, అది సిఏఎల్ ఎస్ఐయుఎం కూడా దొరుకుతుంది. ఏదైతే అది కాల్షియమే కదా.
పేర్లు కూడా మార్చేసుకుని వేరే బ్రాండ్ కింద నడుపుతున్నారు. సరే, మీ అదృష్టం బాగుంది, నిజంగా ఒరిజినల్ కాల్షియం శాండోజ్ దొరికింది అనుకోండి, మీకు కాల్షియం ట్యాబ్లెట్ దొరికింది అనుకోండి. First of all five hundred milligrams తీసుకోవాలి మీరు. ఫైవ్ హండ్రెడ్ మిలీగ్రామ్సే ఉంటుంది దాని డోసేజ్, అది కూడా డౌటే, నాకు తెలియదు. ఫైవ్ హండ్రెడ్ మీకు మీకు ఒరిజినల్ దొరుకుంది అనుకోండి, మీరు చాలా మంచోళ్ళు, మీకు జెన్యూన్ పార్టీ దొరికింది, జెన్యూన్ మెడికల్ షాపే దొరికింది, వాళ్ళు ఇచ్చేటి ఒరిజినల్ అనుకుందాం, దాంట్లో ఇంకా కాంట్రవర్షియల్ వద్దు. ఓకే, ఫైవ్ హండ్రెడ్ మిలీగ్రామ్స్ మీరు తీసుకున్నారంటే మీకు థౌజండ్ మిలీగ్రామ్స్ రోజుకు కావాలంటే ఎన్ని ట్యాబ్లెట్లు మింగాలి? రెండు ట్యాబ్లెట్లు కదా. ఫైవ్ హండ్రెడ్ మిలీగ్రామ్స్ ట్యాబ్లెట్ మీరు తీసుకుంటే మీ బాడీకి మొత్తం ఫైవ్ హండ్రెడ్ మిలీగ్రామ్స్ వస్తుందా? క్వశ్చన్. ఆన్సర్ is రాదు, హండ్రెడ్ పర్సెంట్ రాదు. దాంట్లో కెమికల్ బేస్డ్ కాబట్టి దాంట్లో బేస్ మెటీరియల్ ఉంటుంది, స్టోరేజ్ కెమికల్స్ ఉంటాయి, సింథటిక్ కలర్స్ ఉంటాయి, ఇవన్నీ యాడ్ చేసి ఉంటారు కాబట్టి దాంట్లో కేవలం థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మీకు అబ్జర్వ్ అవుతుంది. ఇంతకుముందు సిక్స్టీ ఉండేది, ఇప్పుడుండే క్వాలిటీ బాగా పెరిగింది, చాలా అద్భుతంగా క్వాలిటీ పెరిగింది, అందుకని థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంటే వస్తుందంట. అంటే ఫైవ్ హండ్రెడ్ మిలీగ్రామ్స్ కాల్షియం మీరు తీసుకుంటే మీకు వచ్చేది బాడీకి నూట యాభై నుంచి నూట డెబ్బై మిలీగ్రాములు మాత్రమే వస్తుంది. మీకు థౌజండ్ మిలీగ్రామ్ కాల్షియం కావాలంటే పర్ డే ఏజ్ పెరిగే కొద్దీ కాస్త ఫిఫ్టీ సిక్స్టీస్కి వచ్చిన వాళ్ళకైతే థౌజండ్ మిలీగ్రామ్స్ పర్ డే కావాలి. చిన్నపిల్లలకు కూడా కాస్త కావాలి, గ్రోయింగ్ పీరియడ్లో ఉండే వాళ్ళకి థౌజండ్ కావాలంటే ఎన్ని ట్యాబ్లెట్లు తీసుకోవాలి? కనీసం ఆరు నుంచి ఏడు ట్యాబ్లెట్లు తీసుకోవాలి. మరి ఆరు ఏడు ట్యాబ్లెట్లు ఎవరైనా మింగుతారా? సరే, ఆరేడు ట్యాబ్లెట్లు తీసుకుంటే మీకు థౌజండ్ మిలీగ్రామ్స్ బాడీకి వస్తుంది, కానీ ఎంత చెత్త తయారవుతుంది బాడీలో? కనీసం రెండు వేల ఐదు వందల మిలీగ్రాముల చెత్త తయారవుతుంది. దాన్ని అది బయటికి పంపించాలి బాడీ. మళ్ళీ బాడీకి పంపించడానికి ఏది ఎఫెక్ట్ అవుతుంది? కిడ్నీ ఎఫెక్ట్ అవుతుంది. కిడ్నీలో స్టోన్, కిడ్నీ ఫెయిల్, కొత్త కొత్తవి తయారైపోతాయి. అందుకని ఇక్కడైతే కొంతమంది డాక్టర్లు మెచ్చుకోవాలి. ఎవరు ఏ డాక్టర్ కూడా నీకు వెయ్యి కావాలి కదా అని చెప్పి వెదవ లాజిక్లు తీసి ఏమి ఆరేడు ఇవ్వట్లే, ఒకటి తీసుకోమంటున్నారు అంతే, రెండు కూడా ఇవ్వట్లేదు వాళ్ళు, అంతవరకు హ్యాపీ. కానీ ఆ తీసుకునే ట్యాబ్లెట్ కూడా ఆ one fifty one sixty milligrams కావాలంటే దానికి ఒక పద్ధతి ఉంది. ఎప్పుడు తీసుకుంటున్నారు? మేము చాలామందిని అడుగుతాం, ఫుడ్ ముందు తీసుకున్నాం, ఫుడ్ తర్వాత తీసుకున్నాం. ఉన్నటువంటి ఇండియన్స్కి ఉన్నటువంటి రోగమే ఇది. ఏ ట్యాబ్లెట్, విటమిన్ ట్యాబ్లెట్ తీసుకోవడానికి ఫుడ్ ఏంటండి? నువ్వు తినేదే ఫుడ్ కదా, ఫుడ్కి మళ్ళీ ఫుడ్ ఏంటి దానికి? మీరు ఇలా ప్రతిదానికి అదొక అంటే తీసుకోగానే బయట నుంచి ట్యాబ్లెట్ తీసుకుంటాము, దాన్ని తీసుకుంటే ఫుడ్ కావాలి, లేకపోతే సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి. ఇది ఒక వెధవ థీరీ. ప్రతిదానికి ఫుడ్ ఉండాలి.
మీరు ఏదైనా ట్యాబ్లెట్లు తీసుకుంటే ఫుడ్తో పాటు తీసుకుంటే దాని పవర్ పోతుందండి. ఫుడ్తో పాటు అది కూడా డైజెస్ట్ అయిపోతుంది. వేరే వేరే మూలకాలు దాంట్లో మనం ఫుడ్లో తీసుకున్నటువంటి కాల్షియం కానీ, ఐరన్ కానీ, జింక్ కానీ, వీటితో పాటు ఫుడ్లో ఉండేటువంటి కార్బోహైడ్రేటు, ఫ్యాటు, ప్రోటీను, ఫైబరు ఇవి కూడా ఇన్వాల్వ్ అయిపోతాయి దాంట్లో. దాంతోపాటు ఫుడ్లో ఫుడ్ లెక్క అయిపోద్ది ఇది. దానివల్ల మీకు దానివల్ల బెనిఫిట్స్ ఎక్కడి నుంచి వస్తాయి? రాదు. అందుకే మీరు ఫుడ్ ముందు ఫుడ్ తర్వాత తీసుకుంటే మీ బాడీలో అసలు కాల్షియం పెరగదు ఎప్పటికీ. నేను చూస్తూనే ఉన్నాను, ఎన్నేళ్ళ నుంచి ట్యాబ్లెట్లు వాడుతున్నా అంటే నాలుగేళ్ల నుంచి వాడుతున్నా, ఐదేళ్ల నుంచి వాడుతున్నా, ఎప్పుడు చూసినా కానీ ఆస్టియోపోరోసిస్ ఉంటుంది. ఎందుకంటే కరెక్ట్గా తీసుకుంటే కదా. ఇన్ని వచ్చినప్పటికీ కూడా కాల్షియం ట్యాబ్లెటే నేను తీసుకోవాలనుకున్నప్పుడు దానికి ఒక పద్ధతి ఉంది. మీకు కాల్షియం దాంట్లో ఉండేటువంటి కాల్షియం దాంట్లో ఉండే కెమికల్ కాంటెంట్ డివైడ్ అయిపోయి మీ కాల్షియం వచ్చేదో one not fifty one fifty one sixty absorb కావాలి అంటే ఎప్పుడు తీసుకోవాలి తెలుసా? మీరు ఒంటి గంటకి రోజు లంచ్ తింటారనుకోండి, బాడీలో ప్రోగ్రామ్ ట్రిగ్గర్ అయిపోయి ఉంటుంది. ఒకరోజు ఏదో పని మీద మీరు రెండు అయింది తినడానికి కుదరలేదు, అప్పుడు ఎలా ఉంటుంది పొట్టలో? రెండున్నర ఎలా ఉంటుంది? ఎవడు దొరికితే వాడిని తిందామనిపిస్తుంది కదా. ఆ గ్యాస్ట్రిక్ జ్యూసెస్ అంత సివియర్గా వచ్చుంటే వేడిగా ఉంటాయి. అప్పుడు కాల్షియం వేసుకోవాలి, మీరు కాల్షియం ట్యాబ్లెట్ వేసుకోవాలి. అప్పుడు వేస్తే దాంట్లో ఉండేటువంటి కాల్షియం అనేది ప్రాపర్గా బాడీ లోపలికి అబ్జర్వ్ అవుతుంది. ఆ టైంలో వేసుకోవాలి. బాగా నక్క నక్కలాడేటువంటి ఆకలి ఉన్నప్పుడు వచ్చేటువంటి గ్యాస్ట్రిక్ జ్యూసెస్ చాలా వేడిగా ఉంటాయి. అటువంటి కండిషన్లో తీసుకుంటేనే మీరు తీసుకున్న కాల్షియం ట్యాబ్లెట్ వల్ల మీ బాడీ కాల్షియం వస్తుంది, లేకపోతే రాదు. ఇంకా ఆలోచించుకోండి ఎప్పుడు తీసుకోవాలి, మీ బాడీ కాల్షియం వస్తుందా రాలేదని మీకు ఒక ఐడియా ఉంటుంది. ఇలా తీసుకుంటేనే మీ బాడీలో కాల్షియం వస్తుంది, ఆస్టియోపోరోసిస్కి బాగా పనిచేస్తుంది. లేకపోతే మీరు కాల్షియం ట్యాబ్లెట్ తీసుకొని వేస్ట్, సంఘసేవ చేస్తున్నారు, డాక్టర్ని బతికిస్తున్నారు, అలాగే మెడికల్ షాప్ని కూడా బతికిస్తున్నారు కదా. మీరు చాలా గొప్పోళ్ళు అండి. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.